కలియుగ ప్రత్యక్ష దైవం తిరుమల శ్రీ వెంకటేశ్వరుడు వెలిసిన దివ్య క్షేత్రం తిరుమల. స్వామివారి దర్శనార్థం రాష్ట్రం నుంచే కాకుండా వివిధ రాష్ట్రాలు, దేశ విదేశాల నుంచి భక్తులు తిరుమలకు చేరుకుంటారు. సుదూర ప్రాంతాల నుంచి తిరుమలకు వచ్చే భక్తులకు ap tourism అనేక ప్యాకేజీలను దర్శనం, వసతి, ప్రయాణ సౌకర్యాలు అందిస్తూ వస్తుంది. స్వస్థలం నుంచి బయలుదేరిన నాటి నుండి భోజనం, వసతి సౌకర్యాలతో పాటుగా ప్రత్యేక ప్రవేశ దర్శనాలు టూర్ ప్యాకేజ్ ద్వారా ఏపీటీడీసీ అధికారులు అందిస్తున్నారు.
ఏపీటీడీసీ మొదటి నుంచి గత 2 దశాబ్దాలుగా టికెట్స్, ఎస్సిడి టికెట్స్, టీటీడీ వాళ్ళు కేటాయించిన ఎస్సిడి టికెట్స్తో ప్యాకేజెస్ నడుపుతూ ఉండడం జరిగింది. ఈ ఎస్సిడి టికెట్స్ ప్యాకేజెస్ ఎట్లుంటాయంటే అక్కడి నుంచి బయలుదేరి ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ ఇక్కడున్న అన్ని ఫెసిలిటీస్ వాళ్ళకి ఫ్రెష్ అప్, బ్రేక్ఫాస్ట్, లంచ్, దర్శనము, గైడ్ సర్వీస్ అన్నీ ప్రొవైడ్ చేస్తూ మళ్ళీ వాళ్ళని వాళ్ళ స్థానంలో ఒక్క రోజులో అన్ని ఫెసిలిటీస్తో వాళ్ళు అక్కడ బస్సు ఎక్కడం తప్ప, అక్కడ బస్ దిగడం తప్ప మిగతాదంతా ఏపీటీడీసీనే చూసుకునే విధంగా ఇప్పుడు ప్యాకేజెస్ నడుపుతూ ఉన్నాము.
ప్రస్తుతం tourism అధికారులు అధిక సంఖ్యలో వినియోగిస్తూ వస్తున్నారు. గో గ్రీన్ నినాదంతో ఎలక్ట్రికల్ బస్సులను తీసుకొచ్చారు. ప్రస్తుతం చెన్నై, బెంగళూరు, పాండిచ్చేరి నుంచి ఈవీ బస్సులను నడుపుతున్నారు. ప్రత్యేక సదుపాయాలు కలిగిన ఈవీ బస్సులు ప్రయాణికులను ఆకట్టుకుంటున్నాయి. గతంలో డీజిల్తో నడిచే వాహనాలు అధిక ధనం ఖర్చు అవుతుంది. అదే ఎలక్ట్రికల్ బస్సు సహాయంతో ఆ అదనపు ఖర్చు ఆదా అవుతుంది. ప్రస్తుతానికి 23 ఎలక్ట్రికల్ బస్సులు అందుబాటులోకి తీసుకొచ్చారు. ఎలక్ట్రికల్ బస్సుల ద్వారా దాదాపు నెలకు కోటి రూపాయలు ఆదా అవుతుంది. ఈ మిగిలిన నగదుతో మరిన్ని సేవలు ప్రయాణికులకు అందించే విధంగా చర్యలు తీసుకోనున్నారు. రియల్ టైం మానిటరింగ్ సిస్టమ్ను ప్రవేశపెట్టనున్నారు.
ఏసీ డీజిల్ బస్సులతో నడపడం జరుగుతుంది. దానివల్ల ఏంటంటే ఏపీటీడీసీకి ఖర్చు కొద్దిగా డీజిల్ ఎక్కువ కాస్ట్ అనేది పడుతుంది కాబట్టి ఆపరేషన్ కాస్ట్ ఏపీటీడీసీకి ఆ ప్రాఫిట్ మార్జిన్ కానీ ఇంకా పిలిగ్రిమ్స్కి ఎక్కువ సదుపాయాలు కల్పించడానికి ఆర్థికంగా కొద్దిగా కష్టతరం అవుతుంది కాబట్టి ఎలక్ట్రికల్ బస్సులకు వెళ్ళాలనేది నిర్ణయం తీసుకున్నారు బోర్డు. బోర్డు నిర్ణయం తీసుకున్న తర్వాత టెండర్లకు వెళ్ళడం జరిగింది. ఆన్లైన్ టెండర్లలో ఆన్లైన్ టెండర్లు కాల్ఫర్ చేయడం జరిగింది. వాళ్ళు కోట్ చేసిన రేట్ని మళ్ళీ రివర్స్ టెండరింగ్, మళ్ళీ నెగోషియేట్ చేసి బస్సులు ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. ప్రస్తుతానికి ఒక 23 బస్సుల వరకు బెంగళూరు నుంచి, చెన్నై నుంచి, పాండిచేరి నుంచి నడపడం జరుగుతుంది. దానివల్ల ఎలక్ట్రికల్ బస్సుల వల్ల ఆపరేషన్ కాస్ట్ తగ్గి 90 లక్షల నుంచి కోటి రూపాయలు నెలకి కార్పొరేషన్కి, ఏపీటీడీసీ కార్పొరేషన్కి సేవ్ అయ్యే పరిస్థితి కనపడుతుంది. ఆ అమౌంట్తో అనేక పిలిగ్రిమ్స్కి ఉపయోగపడేటివి చేయాలనే ఆలోచనతో ఉన్నారు.